Pawan Kalyan తాను మాట ఇచ్చిన నిర్మాతల సినిమాలన్నీ వరుస పెట్టి పూజలు చేయిస్తూ అధికారికంగా వాటిని ప్రకటిస్తున్నాడు. ఈ సినిమాలన్నీ ఎప్పటికి విడుదలవుతాయో క్లారిటీ లేకపోయినా పెరిగిపోతున్న పవన్ సినిమా లిస్టుతో పవన్తో సినిమాలు తీయాలని ఆరాటపడుతున్న నిర్మాతలు మంచి జోష్లోకి వెళ్ళిపోతున్నారు. పవన్ ప్రస్తుతం నటిస్తున్న కాటమరాయుడు పూర్తి అయిన వెంటనే త్రివిక్రమ్ మూవీ పట్టాలెక్కబోతోంది. ఆ తర్వాత ఏఎం రత్నం సినిమా లైన్లోకి రాబోతోంది. ఈ మధ్యలో మైత్రి మూవీస్ కు మరొక సినిమాను చేస్తానని పవన్ మాట ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సినిమాలన్నింటికన్నా ముందుగా ప్రారంభం కావలసిన దాసరి సొంత నిర్మాణంలో పవన్ సినిమా అలా వాయిదా పడుతూనే ఉంది. దీంతో దాసరి తీవ్ర అసహనానికి లోనవుతున్నట్లు టాక్. ఈ విషయమై Pawan Kalyan వ్యక్తిగతంగా కలిసి పవన్ నుంచి క్లారిటీ తీసుకుందామని ప్రయత్నిస్తూ ఉన్నా పవన్ అపాయింట్మెంట్ దాసరికి ఎంత ప్రయత్నించినా దొరకటం లేదు అన్న గాసిప్పులు హడావిడి చేస్తున్నాయి. అయితే పవన్ వ్యక్తిత్వాన్ని ఎరిగిన వాళ్ళు ఎవరైనా ఈ ప్రచారాన్ని అంగీకరించడం లేదు. పవన్ ఏదో ఒక వ్యూహాత్మక ఎత్తుగడతో ప్రస్తుతానికి దాసరిని దూరం పెడుతున్నాడు, కానీ దాసరికి పవన్ ఇచ్చిన మాట తప్పడు అని అంటున్నారు. ఇదిలా ఉండగా పవన్ ఇప్పటికే అడ్వాన్స్ తీసుకున్న మైత్రి మూవీస్ సంస్థ సినిమాకు సమర్పకుడిగా దాసరి భాగస్వామిగా జాయిన్ చేసి పవన్ దాసరికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు అని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా పవన్ ఏఎం రత్నం నిర్మాణంలో నటించబోతున్న సినిమాకు హీరోయిన్ గా బాలీవుడ్ హీరోయిన్ సయేషా సైగల్ ఎంపిక అయినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే అఖిల్ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ భామ పంతొమ్మిది సంవత్సరాల బాలీవుడ్ బ్యూటీ పవన్ పక్కన ఏ విధంగా నప్పుతుంది అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా పవన్ దాసరికి ఇచ్చిన మాట విషయమై ఎటువంటి ట్విస్ట్ తీసుకుంటాడు అన్న ఆసక్తి అందరిలోనూ పెరిగిపోతోంది.